ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేటి నుంచి కవచ పర్వం నడుస్తుంది. ప్రతిరోజు ఒక విశేషమైనటువంటి కవచాల గురించి, నవగ్రహ కవచాలు అందరికీ తెలుసు. ఆ కవచాల యొక్క విశేషాన్ని మీకు అందరికీ అందించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు ఉత్కృష్టమైనటువంటి కవచం ఇది, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కవచం. ఇది అగస్త్య ఋషి అందించినటువంటి ఒక గొప్ప కవచం. ఇది మానవుడు ప్రయత్నించేటటువంటి ప్రయత్నాల్లో అతి ముఖ్యమైనటువంటిది విద్య. అది భౌతిక విద్య కావచ్చు, ఆధ్యాత్మిక విద్య కావచ్చు. కానీ విద్య అనేదానికి నిర్వచనము ఏదైతే పరతత్వాన్ని తెలియజేస్తుందో దాన్ని విద్య అని మనకు భాష్యకారులు చెప్తారు. కానీ లౌకికంలో బ్రతికేదానికోసంగా విద్య అనేటటువంటిది చాలా అవసరం. చూడండి, విద్య అంటే కేవలం ఏదో చదువు అని మాత్రం అర్థం చేసుకోకూడదు. జీవన విధానము అంటే జీవితము కొనసాగేదానికోసంగా ఉపయోగపడేటటువంటి సమస్తమైనటువంటివి కూడా విద్యలే. అది పని కావచ్చు, చదువు కావచ్చు, చేతి పని కావచ్చు, మరి ఏదైనా బ్రతుకు తెరువుని ప్రసాదించేటటువంటిది విద్య. భౌతిక అర్థం చెప్తున్నాను నేను. అలాంటి వాటిని దృష్టిలో ఉంచుకుని అగస్త్యుడు మనకు అం అందించినటువంటి ఒక గొప్ప కవచం ఇది. ఇది అందరికీ తెలుసు, కానీ అధ్యాయం మనకు అన్నీ తెలుసు, తెలియందంటూ ఏదీ లేదు మనకి. కాకపోతే ఏంటంటే అనుష్ఠానం చేయటమే మన యొక్క కర్తవ్యం అని నేను పదే పదే మీకు నేను చెప్తూ ఉంటాను. మహర్షులు లోక కళ్యాణం కోసంగా అనేకమైనటువంటి స్తోత్రాలు, అనేకమైనటువంటి మంత్రాలు, స్తుతులు, ఆరాధనా విధానాన్ని మానవుడికి ఎందుకు అందించాడో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. మానవ జీవితమే సుఖదుఖాల యొక్క సమ్మేళనం ఇది. ఈ సుఖదుఖాల యొక్క సమ్మేళనములో మానవుడు దుఃఖాన్ని అనుభవిస్తూ సుఖాన్వేషణ చేస్తూ, సుఖాన్ని అనుభవిస్తూ దుఃఖం కోసం నిరీక్షిస్తూ ఉంటాడు.
ఒక సుఖం ఉందనుకోండి, ఆ సుఖం అయిపోయిన పాటనే లభించేదేమిటి? దుఃఖం. ఒక దుఃఖం ఉందనుకోండి, ఆ దుఃఖం వెంటనే మనకు లభించేదేంది? సుఖము. ఈ రెండు ముడిపడి ఉంటాయి. వీటిని దృష్టిలో ఉంచుకొని మహర్షులు మనకు అనేకమైనటువంటి భగవత్ శక్తి అందించారు మనకు. అందులో ప్రధానమైనటువంటిది ఈ చెప్పబోయేటటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కవచమే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పిలిస్తే పలికేటటువంటి వారు. కానీ అనేక మంది ఏం చేస్తారంటే ఆయన కోప స్వభావం కలిగినటువంటి వాడండి, ఏదైనా పూజలో ఏదైనా జరిగితే ఆయన ఆగ్రహిస్తాడు అనేటటువంటి అపోహలు చాలా మందికి ఉన్నాయి. చూడండి, భగవత్ శక్తి ఎప్పుడు ఆగ్రహించదని, అనుగ్రహిస్తుందే తప్ప ఆగ్రహించదు. ఆగ్రహిస్తుంది అని అనుకోవటం నీ భ్రమ, అర్థమవుతుందే? కనుక ఇక్కడ చెప్పినటువంటిది ఆయుర్ ఆరోగ్య విద్యా ఉద్యోగ ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అన్నాడు. ఆరోగ్యం అనేటటువంటిది మహాభాగ్యమని. కోట్లకు ఆస్తి ఉన్నా ఆరోగ్యం సరిగా లేదనుకో ఏమీ అనుభవించలేడు, మంచాన పడి ఉండాల్సింది. అనారోగ్యంతో బాధపడేటటువంటి వాడికి ఈ ప్రపంచమంతా ఎలా గోచరిస్తుంది కదా. కనుక ఆరోగ్యం అనేటటువంటిది అత్యంత ఆవశ్యకతమైనటువంటి విషయము నేటి కాలంలో. కనుక ఆరోగ్య ప్రదాతం. అయ్యా మాకు అవసరం లేదండి, మాకు విద్య ఉంది, బ్రహ్మాండమైన ఉద్యోగం ఉంది, ఐశ్వర్యాలు ఉన్నాయి అనుకునేటటువంటి వారి సం సంఖ్య చాలా స్వల్పంగా ఉంటుంది కదా. కానీ ఆరోగ్యాన్ని కోరుకోము, మాకు అవసరం లేదు అనేవాడు ఉంటాడా? అసంభవం అది. కనుక ప్రతి ఒక్క వ్యక్తికి ఆరోగ్యం అనేది అవసరం. ఇక విద్య ముందే చెప్పినాను. ఈ విద్య అనేటటువంటిది చూడండి, ఈ సివిల్స్కి ప్రిపేర్ అయ్యేటటువంటి వారు, ఉన్నతమైనటువంటి చదువులకి ప్రిపేర్ అయ్యేటటువంటి వారు ఉంటారు చూశారు. వారు కానీ ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కవచ పారాయణం కానీ చేసినట్లయితే మీకు మంచి స్థితి, విద్య అబ్బ అబ్బుతుంది. దాంతోపాటు అమోఘమైనటువంటిది, ఊహించనటువంటిది ఉద్యోగం మీకు వచ్చే చేరుతుందని అగస్త్యుడు చెప్తున్నాడు సుమా. అలాగే అనేకమైనటువంటి దారిద్ర్యాలతో బాధపడేటటువంటి వాడికి చూడండి, ఆయుష్ ఉంది, ఆరోగ్యం ఉంది, విద్య ఉంది, ఉద్యోగం ఉంది, ఇంకా వాడు ఐశ్వర్యవంతుడే కదండి.
కనుక ఈ ఉద్యోగము, ఆయుష్, అలాగే ఐశ్వర్యము ఇవన్నీ కూడా మనకు ప్రసాదించేటటువంటి వాడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మరి అనుష్ఠానం ఎలా అంటే, ఇది ఏదైనా ఒక మంగళవారం తీసుకోండి. ఒక మంగళవారం షష్ఠి వచ్చినప్పుడు, లేదా మంగళవారం మంగళవారం షష్ఠి కలిసి వచ్చిందనుకో, అది ఉత్కృష్టమే. లేదు మంగళవారం కూడా మనకు ఉత్కృష్టమైనటువంటి రోజు. ఆ రోజు ప్రారంభం చేసుకోండి. ఒక దీక్షగా చేయాలండి. ఏదో నాలుగు రోజులు చేస్తే ఫలితం వస్తుందంటే మాత్రం రాదు. ఎందుకంటే దానికి ఆ డోస్ పనిచేయటానికి ఒక సమయం, ఒక మండలం అనేది కేటాయించినారు మంత్రశాస్త్రంలో. మండలం రోజులు దాన్ని అనుష్ఠానం చేస్తే దాని యొక్క ఫలితం మనకు కనిపిస్తుంది. అప్పుడు ఏమవుతుంది, నీకు చెయ్యాలి అనేటటువంటి ఉత్సాహం పెరుగుతుంది. ఇక జీవిత పర్యంతం అంతా కూడా చేసుకుంటూ ఉంటాం. కనుక ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కూడా కరన్యాసం ఉంటుంది, అంగన్యాసం ఉంటుంది, అలాగే ధ్యానం ఉంటుంది. ఈ యొక్క కవచం. కవచం అంటే ఏమిటండి? రక్షణ కల్పించేటటువంటి, శరీరంలో ఉండేటటువంటి అనేకమైనటువంటి భాగాలకి భగవత్శక్తితో, భగవంతుని యొక్క నామంతో దానికి రక్షణ కల్పించటమే కవచోద్దేశ్యం. నేను అనేక పర్యాలు కవచానికి గురించి చెప్పి ఉన్నాను. నేను కవచం అంటే రక్షణ. ఏదైతే నీ ఉన్నతిని అడ్డుకుంటున్నాయో దాన్ని ప్రతిఘటించేటటువంటిది కవచం. ఆ కవచం ధరించేవనుకో నిర్భయంగా నువ్వు సంచరించవచ్చు. అలాగే భగవత్శక్తితో ఉన్నటువంటి ఆ శబ్ద రాశిని నువ్వు కవచంగా ధరించినప్పుడు నీ యొక్క జీవిత ప్రయాణం ఎంతో ఆనందంగా నడుస్తుంది. ఇక దీనికి అనేక మంది అంటుంటారు, కరన్యాసం అంగన్యాసం చెయ్యాలా అండి అంటే చెయ్యాలి. ఆ కరన్యాస అంగన్యాసం వల్ల ఏమవుతుందంటే మంత్రానికి పూర్ణత్వం అనేది సిద్ధిస్తుంది. తెలియనటువంటి వారు ఉన్నారు, అడుగుతుంటారు. ఇప్పుడు చూడండి, దీంట్లో కరన్యాసం అంగన్యాసం అంటే బీజాలు ఇస్తాడు. మొట్టమొదటి చూడండి, వం అని అంటే ఓం వం అన్నాడు. అంగుష్టాభ్యాం నమః అంటే చూడండి, ఇది ఈ అంగుష్టాన్ని మనం ఇలా కింద నుంచి పైకి ఇలా చూపుడు వేలు తిట్టారు, అంగుష్టాభ్యాం నమః. ఇది తర్జినీభ్యాం నమః, ఇది మధ్యమాభ్యాం నమః, ఇది అనామికాభ్యాం నమః, ఇది కనిష్ఠికాభ్యాం నమః, కరతల కరపృష్టాభ్యాం నమః అన్నప్పుడు ఈ రెండు చేతులు అంటే ఎడం చేయిని ఇలా పెట్టుకొని కుడి చేతిని దాని మీద ఉంచి పృష్ఠభాగంలో ఉంచుకుంటారు. అర్థమైందా? ఇది కరన్యాసం చేసే పద్ధతి. ఇక దిగ్బంధనం అంటారు మనకి. ఈ దిగ్బంధనం ఎలా ఉంటుందంటే, ఇలా అన్నప్పుడు మనం ఈ చేతిని ఇలా తిప్పి ఈ రెండు ఈ అరచేతిని ఇలా పెట్టి ఈ రెండు చూపుడు వేలు ఈ మధ్య వేలుతో ఇలా సరుస్తారు. సరిసి ఈ రెండు ఏళ్ళని అంటే ఎడమ చేతి చూపుడు వేలు కుడి చేతి చూపుడు వేలుని ఇలా రెండింటి పెట్టి ఇలా దిగ్బంధనము అని అంటారు. నేను అనేక పర్యాయాలు మీకు చెప్పినాను. ఇది ఓం భూర్భువస్వః దిగ్బంధ అని. అలాగే మంత్రానుష్ఠానం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలాగే కరన్యాసము అంగన్యాసము ఇలా చేసుకుంటూ ఉంటారు. అర్థమైందా? అర్థం కదా? అంగుష్టాభ్యాం నమః, తర్జినీభ్యాం నమః, మధ్యమాభ్యాం నమః, అనామికాభ్యాం నమః, కనిష్ఠికాభ్యాం నమః, కరతల కరపృష్టాభ్యాం నమః అంటారు. అలాగే హృదయాయ నమః, ఆ తర్వాత శిరసే స్వాహ, శిఖాయైవ షట్, కవచాయహు, నేత్రత్రయావషట్ అంటే కుడి చేతిని కుడి కన్నుని ఇలా నేత్రత్రయావషట్, హస్త్రాయ ఫటు. ఇది కరన్యాసము అంగన్యాసము అనేటటువంటిది. అర్థమవుతుంది కదా? ఇలా చేసుకోవటం అనేది. ఇక దీనికి బీజాక్షరాలు ఉంటాయి. ఏమని? వం చం వం వం సం నం అలా ఇలాంటివి వస్తుంటాయి. కనుక ఇలా పూర్తిగా నువ్వు అనుష్ఠానం చేసినప్పుడు పూర్తిగా నీ యొక్క శరీరం అంతా కూడా భగవత్మయమైపోతుంది. భగవత్ శబ్దంతో నింపేసిన ఈ యొక్క దేహాన్నంతా కూడా. అప్పుడు చక్కగా కూర్చొని ఆ కవచాన్ని పారాయణం చేయటం. ఇలా ప్రతి నిత్యము నలభై రోజుల వరకు దీన్ని అనుష్ఠానం చేయాలి. మళ్ళీ స్త్రీలు చేయొచ్చా? తప్పకుండా చేయొచ్చు. కానీ ఆ ఐదు రోజులు వాళ్ళు దాన్ని విడిచిపెట్టారు. ఇలా చేసినట్లయితే తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో ఆరోగ్యము, అలాగే విద్య, ఉద్యోగము, ఐశ్వర్యం ఇవి లభించే తీరుతాయని అగస్త్యుడు చెప్తున్నాడు సుమా, నేను కాదు. కనుక చక్కగా దీన్ని అనుష్ఠానం చేయండి. వెతకండి, ఉంటుంది, కవచం దొరుకుతుంది. ఇదేమో మనం ఏదో గుప్తంగా ఉన్న వాటి వాటిని చెప్పటం లేదు. ఒకవేళ మీకు ఆ కవచం దొరకలేదండి, మేము కవచం చెయ్యాలి, గురుముఖతగా తీసుకోవాలి అనేటటువంటి ఉద్దేశం ఉంటుంది కదండి. అయ్యో గురువు గారి ద్వారా తీసుకుంటే కొద్దిగా బాగుంటుంది అనేటటువంటి వారు నాకు కాల్ చేయండి. Double nine triple six nine zero two four six call చేయండి, మీకు అందిస్తాను. కనుక ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కవచాన్ని అందరూ కూడా ఒక్క మండలం పాటు చేసి తరించండి. ఎందుకంటే రుగ్మతలతో బాధపడుతున్నారు, ప్రతి ఒక్కరూ రుగ్మతలతో బాధపడుతున్నారు. కానీ దానికి పరిహారం చెప్పినప్పుడు మాత్రం చేయటానికి వాడికి సమయం లేదంటున్నాడు. ఏమిటి విచిత్రం అంటే, ఒక అనుష్ఠానం చెయ్యాలి అంటే భగవత్కృప ఉండే తీరాలి. భగవత్కృప లేదనుకో కేవలం వినేసి ఆనందించి ఆ బాగుందండి అని పక్కన పెట్టాల్సిందే తప్ప ఇది అనుష్ఠానం చేద్దాము అనేటటువంటి సంకల్పము, బుద్ధి ఇవి రావాలంటే కేవలం నీ సంకల్పం ఉంటే సరిపోదు. ఆ సంకల్పానికి శివుని యొక్క సంకల్పం కూడా తోడవ్వాలి. అందుకనే మన ఏవ శివ సంకల్పమస్తు, మన సంకల్పంతోనే పనిచేయదవన్నీ. ఆ మన సంకల్పానికి శివుని యొక్క సంకల్పము అంటే పరమాత్మని యొక్క సంకల్పం తోడైనప్పుడే ఏదైనా మనం సాధించగలుగుతాం. కనుక కావాల్సిన వారి ఫోన్ నంబర్ చెప్పినాను, వెతకండి. వెతకి దొరకనప్పుడు నాకు ఫోన్ చేయండి, మీకు అందిస్తాను. అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లుతారని కవచ అనుష్ఠానం చేసి ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.